హాయ్ అండి, welcome to Dream House Associates. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి మున్నంగి విలేజ్లో అయితే రావడం అయితే జరిగిందండి. తూర్పు అండ్ పడమరండి, రెండు రోడ్లు బిట్టండి. ఇది 1665 గజాలండి. గోడౌన్ ఉందండి, చూడొచ్చు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి లోపల షెడ్ వేసి గోడౌన్ కూడా ఉందండి, మిల్ గోడౌన్ ఉన్నది. మన రేపల్లె రోడ్డుకి దగ్గరలో అండి, కేవలం 400 మీటర్ల దూరంలోనే అండి. బ్యాంక్ ఆక్షన్ అయితే రావడం అయితే జరిగింది. చాలా చాలా రీజన్ ప్రైస్కి అయితే వచ్చిందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 65 లక్షలండి బ్యాంక్ ఆక్షన్లో. లాస్ట్ డేట్ వచ్చి 8వ తారీఖు అండి, 12వ నెల. చూడొచ్చు, తార్ రోడ్డు ఉంది. తార్ రోడ్డు కానుకొని వెనకతల సీసీ రోడ్డు కానుకొని చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టుంది. ఎవరైతే కొంచెం గోడౌన్స్గా కమర్షియల్గా యూజ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే రావడం అయితే జరిగింది. అండ్ మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. మన విజయవాడ నుంచి రేపల్లి రోడ్డు పాయింట్ అండి. రేపల్లె రోడ్డు నుంచి 400 మీటర్స్ దూరంలో అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్ని సంప్రదించగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for the watching.